నమస్కారం అండి. నేను కుందారం గణేశాచారి, విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘానికి గౌరవాధ్యక్షంగా పనిచేస్తున్నాను. దాదాపు ఒక 15 సంవత్సరాలు కూడా అధ్యక్షుడిగా పనిచేశాను విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘానికి. గల్లీ నుంచి ఢిల్లీ వరకు మరి దాదాపు 10 మంది ముఖ్యమంత్రుల నుంచి ముఖ్యమంత్రితో కూడా మా సమస్యల గురించి పోరాటం చేశాను గతంలో. ఇప్పుడు మా తమ్ముడు కృష్ణమాచార్య అధ్యక్షునిగా, సుంకోజు కృష్ణమాచార్య అధ్యక్షుడిగా, రాళ్ళబండి విశ్వచారి ప్రధాన కార్యదర్శిగా, కోశాధికారిగా తాటికొండ శ్రీరాములు గారు, మరి ఆయన కార్యవర్గం పనిచేస్తున్నారు. చాలా సంతోషం. మరి మా సమస్యలు చాలా, కొన్ని సమస్యలు పరిష్కరించుకున్నాం గతంలో. మరి ఇప్పుడు కూడా ఈ ఫారెస్ట్ విషయంలోకి వస్తే మరి కట్టె మిషన్లు, వ్యవసాయదారులు పనిముట్టు చేసే కట్టె మిషన్ల గురించి చాలా బాధ పెడుతున్నారు. ఇది మేము ఢిల్లీ వరకు కూడా దాదాపు 10 సార్లు ఢిల్లీ వరకు కూడా పోయి అక్కడ కేంద్ర మంత్రులతో మాట్లాడి మరి మా ఆచారన్న గారితో మా తీసుకుపోయి మరి కేంద్ర మంత్రి ప్రకాష్ జవదేకర్ గారితో కూడా ఆ జీవోని రద్దు చేయించి మాకు అనుకూలంగా మరి వ్యవసాయదారుల పనిముట్లు చేసే ఈ వడ్రంగి కార్మికులకు మరియు మాకు ఎగ్జామ్టెడ్ ఇచ్చిన వుడ్డును కోసుకోనికి వాళ్ళందరికీ కట్టె మిషన్ లైసెన్స్ విధానం లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసి జీవో తీయడం జరిగింది. దానికి అనుగుణంగా అన్ని రాష్ట్రాలలో మరి ఇది ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మరి తెలంగాణలో మాత్రం ఇది జరగడం లేదు. మేము ఎన్నోసార్లు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఒక ఫారెస్ట్ అధ్యయన కమిటీ కూడా గవర్నమెంట్ వేసింది. ఇంద్రకరణ్ రెడ్డి గారు, జోగు రామన్న గారు వీళ్ళందరూ కలిసి కమిటీ కూడా వేసింది. వేసినా కానీ సమస్య సాల్వ్ కాలే. ఎందుకంటే ఆ కమిటీలో ఆరుగురు ఆఫీసర్లు వాళ్ళు ఉంటే ఇద్దరు మేము, విశ్వనాథ రమేష్ గారు నేను ఇద్దరమే ఉన్నాము. అది సక్సెస్ చేయలే ప్రభుత్వం. మేము ఎంత పోరాటం చేసినా సక్సెస్ కాలేదు. మరి ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఇదివరకు కలిశాము, కలిసి ఇచ్చాము. మరి మా తమ్ముడు కృష్ణమాచార్య కూడా కలిశాడు, మా సమస్యల గురించి చెప్పాడు, సాల్వ్ కాలేదు. కాబట్టి రేపు 21వ తారీఖు ఆదివారం మరి ఉదయం 10 గంటల నుంచి 4 గంటల వరకు మరి ఇందిరా పార్కు ధర్నా చౌక్లో నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సుంకోజు కృష్ణమాచార్య గారి నేతృత్వంలో. మరి మా సమస్యలు, కమ్మరి వడ్రంగులు ఈ రాష్ట్రంలో దాదాపు 20 లక్షలు పైబడి ఉన్నారు. వీళ్ళ సమస్యలు ప్రభుత్వం పట్టించుకోవాలి, ప్రభుత్వం ఆ సమస్యలు పరిష్కరించాలి. వ్యవసాయదారులకు పనిముట్లు చేసే వ్యక్తులు సమాజ నిర్మాణకర్తలు. మరి విశ్వబ్రాహ్మణులు లేని విశ్వంబు లేదురా విశ్వరాభిరామ మన వేమన గారు చెప్పారండి. ఇది ఎందుకంటే సమాజానికి అన్ని జాతుల వారికి అండగా నిలబడే కులం ఇది. మరి ఈ కులం మరి వాళ్ళు చాలా పేదరికంలో ఉన్నారు. వ్యవసాయదారుల పనిముట్లు చేసే వీళ్లకు మరి బుల్డోజర్, జేసీబీలు పెట్టి వాళ్ళ మిషన్లు ఊడబీకి వాళ్ళ రోడ్డు మీద పడేశారు. ఆకలి చావులతో అలమటిస్తున్నారు. వాళ్ళందరినీ ఆదుకోవాలని మరి ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రభుత్వం మా సమస్య పట్టించుకోవాలని చెప్పి మరి ఈ నెల 21వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విశ్వబ్రాహ్మణ మనుమయ సోదరులు అందరూ ఎక్కువ సంఖ్యలో హాజరై మరి ధర్నాకు మద్దతు తెలియజేసి అందరు రావాల్సిందిగా కోరుతున్నా. అందరికీ నమస్కారం.